కురవాడు వచ్చాడు ఆయన మన హిందూ సంస్కృతి గొప్పతనం తెలిసాక తన ఉద్యోగాన్ని కూడా ఇంకా విరమింపజేసేసుకుని అంకితమైపోయి దీని మీద కృషి చేస్తూ నేటికి కెనడాలో ఉన్నాడండి ఆశ్చర్యపోతా మనం ఇక్కడ ఉన్న యువత ముందు బాగా తెలుసుకోవాలి వాళ్ళు ఆశ్చర్యపోయాడు అతను ఆయన కొంత రీసెర్చ్ చేసి కొన్ని పేపర్స్ నాకు తీసుకొచ్చి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లా చూపించాడు మొత్తం ఆశ్చర్యపోయాను నేను మొన్ననే ఆ బృందం వాళ్ళందరూ ఇప్పుడు రీసెర్చ్ మీద పడ్డారు ఆ బృందం అంతా ఆ బృందంలో ఒక ఆయన నాకు వాషింగ్టన్ లో కలిసి వాళ్ళు చేసిన రీసెర్చ్ పేపర్స్ చూస్తే ఆశ్చర్యమేసింది వేసింది అతడు ఒక అద్భుతమైన విషయాన్ని చూపించాడు టోనోస్కోపీ అని ఒక పరికరం ఉందిట ఈ టోనోస్కోపీ పరికరంతో ఏదైనా ఒక సౌండ్ మన అంటే అది ఒక ఒక ఫారం తీసుకుంటుంది అండి ఆ ఫారం ని మీరు కంప్యూటర్ కి అటాచ్ చేస్తే ఆ సౌండ్ ఒక ఫారం తీసుకోవడం చూపిస్తుందిట దాంతో ఒక ముఖర్జీ అని ఒక ఆయన కెనడాలో ఒక రీసెర్చ్ చేశాడు అది తన కంప్యూటర్ కి అనుసంధానం చేసి సహస్రనామాలు చదివేట మొత్తం సహస్రనామం చదివాక అది తీసుకున్న ఫార్మ్ వాళ్ళ కంప్యూటర్ అవుట్పుట్ లో చూస్తే శ్రీచక్రం వచ్చిందండి మొత్తం ఆశ్చర్య అంటే సహస్రనామాలు పఠిస్తూ ఉంటేనే మనకు తెలియకుండా శ్రీచక్రం ఆవిర్భవిస్తోంది చుట్టూ ఇప్పుడు తెలిసిందా ఎందుకు జాగ్రత్తగా చదవాలన్నారు ఇంకో ప్రయోగం చేసేట దాని మీద ఆయన అందుకే సైంటిస్ట్ ఆయన ముఖర్జీ ఆయన ఒక చేశాడు ంతా పుస్తకంగా రాసి పెట్టాడండి పేపర్స్ స్వయంగా చూసి మాట్లాడుతున్నాం ఒక సాలిడ్ ఫారం మనం తీసుకుంటే అందులో అనేక అణువులు కలిసి ఉంటాయట అలాగా ఒక యాపిల్ ముక్క లోపల ఏ ఏ అణువులు ఎలా ఎలా చొచ్చుకుపోతాయో తీ తీసుకుని అణువులు చొచ్చుకుపోయిన ఒక సాలిడ్ ఫారం యాపిల్ ముక్కగా చూసి అలాగా శ్రీచక్రంలో కూడా త్రికోణాలు త్రికోణాలు చొచ్చుకుని ఉంటాయి దీని సాలిడ్ ఫారం ఎలా ఉంటుందో అని మరొక టెక్నాలజీ ఉపయోగించి దాని సాలిడ్ ఫారం తీసేట శ్రీచక్రానికి సరిగ్గా దాని సాలిడ్ ఫారం వచ్చిన తర్వాత ఫారం అది ఎలా అంటే చేతిలో చెరకు వెల్లు పువ్వుల బాణాలు పాషాంకుశాలు పట్టుకుని అమ్మవారు కనబడ్డారండి ఇప్పుడు చెప్పండి అంటే మంత్రం సౌండ్ యంత్రమైంది యంత్రం విగ్రహం అయింది చూసారా ఇది రహస్యం ఈ రహస్యం ఇప్పుడు మిషన్లు కొంత తెలుసుకున్నాయి అప్పుడు ఋషులు అంతా తెలుసుకున్నారు ఎందుకంటే భౌతికంగా భగవంతుని రుజువు చేయాలనుకోవడమే ముందు తప్పు ఎందుకంటే సూక్ష్మమైన శక్తి మనం పట్టలేం అయ్యా ప్రాణం ఉందా మీకు అంటే ఎవడు చెప్పగలండి బుద్ధి ఉందా అని అడుగుతాం చూపిస్తారా బుద్ధినే ప్రాణ